కాకినాడ నగరంలో సినీ నటి నిధి అగర్వాల్ సందడి చేశారు. కాకినాడలో దేవాలయం వీధిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ పదకొండో షోరూమ్ ని ఆమె ప్రారంభించారు. నటి నిధి రాక కోసం పలువురు అభిమానులు, ప్రేక్షకులు ఆమెను చూసేందుకు షోరూం వద్దకు భారీగా హాజరయ్యారు. ముందుగా షోరూం బయట ఏర్పాటు చేసిన వేదికపై ప్రేక్షకుల్ని ఆకర్షించే విధంగా ప్రసంగించారు. అనంతరం షోరూం రిబ్బన్ కట్ చేసి జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. షోరూంలోని ఆభరణాలు పరిశీలించారు. ఇది భారతదేశంలోని అతిపెద్ద వెండి ఆభరణాల షోరూమ్ అని సీఈఓ ఇమ్మడి సునీత చెప్పారు. త్వరలో భీమవరం, నెల్లూరు, విశాఖ, గుంటూరులతో పాటు బెంగళూరులో మూడు షోరూంలను ప్రారంభిస్తున్నట్లు చైర్మన్ ఇమ్మడి రమేష్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇమ్మడి జ్యువెలర్స్ భాగస్వాములు ఇమ్మడి రాకేష్, జాబిలి, ఇమ్మడి రాజేష్, మౌనిక, బాదం బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
Okay, okay, finally, finally, మన బ్యూటిఫుల్ యాక్ట్రెస్ నిధి అగర్వాల్ వచ్చేసారు. సో ఇమ్మడి సిల్వర్ జ్యువెలరీ లెవెన్ షోరూమ్ ని గ్రాండ్ ఓపెన్ చేయడానికి hearty hearty welcome beautiful actress Nidhi Agarwal. Right, all right, hearty hearty welcome beautiful actress Nidhi Agarwal.
చాలా సంతోషంగా ఉంది. కాకినాడ నుంచి కూడా చాలా మంది మనకు హైదరాబాద్ వచ్చి పర్చేజ్ చేసుకున్నారు. ఒకప్పుడు, ఇప్పుడు బంగారానికి మించి తాజా ఇప్పుడు కాకినాడలో మరొకటి మీరు చెప్పుకోవడానికి ఇమ్మడి జ్యువెలరీ కాకినాడ. కాకినాడ అంటే ఏంటి? కాకినాడ అంటే బిగ్ పోర్ట్. కాకినాడ మనది అమెరికాలో కూడా ఉన్నది. మనందరికీ కూడా, మన ఇండియా వాళ్ళందరికీ కూడా చెప్పుకోవడము జ్యువెలరీ అనేది ఈ టైప్ ఆఫ్ ఎవరైతే కారీగర్ అంటే గోల్డ్ స్మిత్ గోల్డ్.
మీరందరూ thank you so much.
Thank you so much for coming here.
అక్కడ పవన్ కళ్యాణ్ గారికి వినపడాలి మీరు హాయ్ చెప్తే.
Thank you so much for coming here. చాలా హ్యాపీగా ఉన్నాను to come here to Immadi to launch your eleven store, sir. So ఇక్కడ రావాలి, షాపింగ్ చేయాలి. అండ్ కాకినాడ నాకు చాలా నచ్చింది. సో ఇక్కడ మళ్ళీ వస్తున్నాను and I come on.
Kakinada ఏ ఏ- ఏం టేస్ట్ చేస్తారు మేడం? కాకినాడ ఏం తిన్నారు కాకినాడలో?
Kakinada నాకు చాలా నచ్చింది. యాక్చువల్లీ ఫుడ్ చాలా బాగుంది ఇక్కడ. సో చాలా నచ్చింది. అండ్ కాకినాడతో అంత లవ్ వచ్చింది ఫర్ our Harihara Veeramallu. So చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ లాట్స్ ఆఫ్ లవ్, మళ్ళీ రావడం.
కాకినాడ కాజా తిన్నారా మేడం? కాకినాడ కాజా.
తినలేదు. ఓకే, తినాలి నెక్స్ట్ నెక్స్ట్.
షోరూమ్ ఓపెన్ చేయాలని అనుకున్నాను. మా ఇంట్లో మా కోడళ్ళు మా అందరు కూడా సేమ్ అదే ఉన్నారు. చాలా మీరు రావటము టైం ఇవ్వటం చాలా హ్యాపీ అండి. మరియు మనది ఇమ్మడి జ్యువెలరీ టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాము. ఇప్పుడు ఓన్లీ ఇండియాలో కాకుండా అమెరికాలో కూడా one of the leading company, biggest largest silver jewellery first time in Immadi jewellery. ఈ జ్యువెలరీ ఏంటంటే ఎవరైతే గోల్డ్ జ్యువెలరీ గోల్డ్ స్మిత్ తయారు చేస్తున్నారో వారి చేతనే గోల్డ్ బదులుగా మనం సిల్వర్ వాడతాము. సేమ్ టు సేమ్ వాటిలో వాడే స్టోన్స్ కానీ బీడ్స్ కానీ పర్ల్స్ కానీ సేమ్ వాడి టోటల్ హ్యాండ్ క్రాఫ్టింగ్తో తర్వాత మనం gold polish twenty two carat gold polish చేసి అందులో అందుబాటులోకి తెచ్చాము. సేమ్ టు సేమ్ గోల్డ్ లాగా ఉండేది ఇప్పుడు గోల్డ్కు మించి ఉంటున్నాయి. మన దగ్గర డెబ్బై వేల డిజైన్లతోని ముందుకొచ్చాము. తక్కువ అమౌంట్తోని, అమౌంట్ అనేది చాలా వాల్యూ విలువైనది కాబట్టి దాన్ని సేవ్ చేసుకోవడానికి, మరియు మార్కెట్లో గోల్డ్ ప్రైస్ పెరిగినాక మనకు సేఫ్టీ వైజ్ కూడా సిల్వర్ జ్యువెలరీ వాడవలసి వస్తుంది. తక్కువ అమౌంట్తోని ఎక్కువ డిజైన్లు వస్తున్నాయి. మీరు ఒక వెడ్డింగ్కి సంబంధించి గోల్డ్ తీసుకోవాలంటే వన్ క్రోర్ టూ క్రోర్స్ అయితే మనకు అదే జ్యువెలరీ బిలో టెన్ ల్యాక్స్లో ఏడు వారాల నగలతో పాటు వెడ్డింగ్ జ్యువెలరీ కూడా మనకు వస్తుంది. మీరు ఒకసారి తప్పకుండా విజిట్ చేయాలి. కాకినాడ ప్రజల కొరకు మనము వాళ్ళ ఏం కావాలి, మీరు కాకినాడకు వస్తున్నారు, మాకేంటి లాభం అని చాలామంది కస్టమర్లు మాకు మెసేజ్ చేశారు. వారి కోసం.